Hi friends, welcome to Pveducate channel. 8వ తరగతి హిస్టరీలో నుంచి ముఖ్యమైన ప్రశ్నలు. మొదటిది, భారతదేశపు మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ ఎవరిని అడిగాడు? జవాబు రెనెల్. రెండవది, మొట్టమొదటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? జవాబు వారెన్ హేస్టింగ్స్. మూడవది, చివర బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? జవాబు వైస్రాయ్ లార్డ్ మౌంట్ బటెన్. నాలుగవది, 1946లో ప్రభుత్వంపై ఎవరు సమ్మె చేశారు? జవాబు పోలీసులు. ఐదవది, మేము తినే ఆహారాన్ని గుర్రాలు కూడా తినవు అని ఎవరు చెప్పారు? జవాబు పోలీసులు. ఆరవది, మొఘల్ పరిపాలకులలో చివరివాడు ఎవరు? ఔరంగజేబ్. ఏడవది, 1857లో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల తిరుగుబాటు చెలరేగినప్పుడు మొఘల్ పాలకుడిగా ఎవరున్నారు? బహదూర్ షా జాఫర్. ఎనిమిదవ ప్రశ్న, పోర్చుగీస్ నావికుడైన వాస్కోడిగామా ఏ సంవత్సరంలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు? జవాబు 1498. తొమ్మిదవ ప్రశ్న, ఆంగ్లేయులు మొదటి కర్మాగారం 1651లో ఏ నది ఒడ్డున స్థాపించబడింది? జవాబు హుగ్లీ నది ఒడ్డున. 10, ఫరానా అంటే? జవాబు ఒక రాజశాసనం, రాజాజ్ఞ. 11వ ప్రశ్న, 1756లో అలీవర్దీ ఖాన్ మరణానంతరం ఎవరు నవాబు అయ్యారు? జవాబు సిరాజుద్దౌలా. 12, సిరాజుద్దౌలా సైన్యాధిపతి ఎవరు? జవాబు మీర్ జాఫర్. 13, ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో సాధించిన మొదటి ఘన విజయం ఏది? జవాబు ప్లాసీ యుద్ధం. 14వ ప్రశ్న, రాబర్ట్ క్లైవ్ 1759లో జనవరి 7న కలకత్తా నుండి ఆంగ్ల చక్రవర్తికి ప్రధాన కార్యదర్శుల్లో ఎవరికి లేఖ రాశాడు? జవాబు విలియం పింట్. 15వ ప్రశ్న, మనంతట మనమే నవాబు అవ్వాలి అని ఎవరు ప్రకటించారు? జవాబు రాబర్ట్ క్లైవ్. 16వ ప్రశ్న, ఏ శతాబ్దంలో భారతదేశంలో వాణిజ్యం విస్తరించింది? జవాబు 18వ శతాబ్దంలో. 17వ ప్రశ్న, 1767 అతని భారతదేశానికి విడిచిపెట్టి సమయానికి సంపద విలువ ఎంత? జవాబు 4,01,102 పౌండ్లు. 18వ ప్రశ్న, అతను బ్రిటిష్ పార్లమెంట్ చేత విచారణ ఎదుర్కొన్న సంవత్సరం? జవాబు 1772. 19వ ప్రశ్న, టిప్పు సుల్తాన్ తండ్రి పేరు? జవాబు హైదర్ అలీ. 20వ ప్రశ్న, టిప్పు సుల్తాన్ రాజధాని ఏది? జవాబు శ్రీరంగపట్నం.
21వ ప్రశ్న, టిప్పు సుల్తాన్ బొమ్మ ఏ మ్యూజియంలో ఉంది? జవాబు లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉంది. 22వ ప్రశ్న, ఏ యుద్ధం మరాఠాల అధికారాన్ని అణిచివేసింది? జవాబు మూడవ ఆంగ్ల మరాఠా యుద్ధం 1817, 1819. 23వ ప్రశ్న, అత్యున్నత హోదా అనే కొత్త విధానాన్ని ఎవరు మొదలుపెట్టారు? జవాబు లార్డ్ హేస్టింగ్స్.